హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే వచ్చేసాయి అనమాట. మరి మనకి మరో 2 రోజుల్లో మంత్రివర్గ సమావేశం జరుగుతున్న ఈ నేపథ్యంలో అధికారులకు కొన్ని కీలక అంశాలపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళల్ని ఏ విధంగా ఎంపిక చేయాలి, మరి ఎలాంటి వారికి ముందుగా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, దీనికి సంబంధించి కావాల్సిన అర్హతలు ఏంటి, మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అకౌంట్లో పడాలి అంటే కనుక తప్పనిసరిగా మరి ఈ కులాల వారికే చెందుతాయి అని చెప్పి అంటున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అనేక పథకాలను మహిళలను ఉద్దేశించి తీసుకురావడం అయితే జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాలను తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ సూపర్ 6 పథకాల్లో మహిళలకు అధికంగా ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి మనం చూసుకున్నట్టయితే కనుక మహిళల కోసం ప్రత్యేకంగా కొన్ని పథకాలను రూపొందించడం జరిగింది. అనుకున్నట్టుగానే పథకాలను కొన్ని ప్రారంభించడం కూడా జరిగింది. తల్లికి వందనం పథకం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం కానివ్వండి, మహిళల యొక్క అభ్యున్నతికి, మహిళల యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడాలనే ఉద్దేశంతో మహిళల కోసం కేవలం తీసుకొచ్చిన పథకాలు అన్నమాట. అదేవిధంగా చెప్పినట్టుగానే ఏపీలో కూటమి ప్రభుత్వం యొక్క పథకాలని దిగ్విజయంగా నిర్వర్తిస్తూ ప్రారంభించిందండి. ఈ యొక్క పథకాల ద్వారా చాలామంది మహిళలకి డబ్బులు కూడా అకౌంట్లో పడ్డాయన్నమాట. అయితే తాజాగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. అయితే ఈ పథకానికి ఏ విధంగా ఎంపిక చేయాలి అన్న విషయాన్ని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల యొక్క డేటా అనేది గవర్నమెంట్ వద్ద సిద్ధంగా ఎప్పుడో ఉందండి. ఎందుకంటే మరి మనకు సచివాలయం నుంచి అధికారులు మన ఇంటి వద్దకు వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఇలా రకరకాల సర్వేలు అనేవి చేసి మన డేటా అంతా కూడా వారి దగ్గర ఉందన్నమాట. ఈ డేటా ఆధారంగానే తల్లి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అధికారులు అకౌంట్లో వేయడం అయితే జరిగిందనమాట. అంటే తల్లి వందనం పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోండి అని ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదండి. తల్లి వందనం పథకానికి సంబంధించి స్కూల్లో చదువుతున్న పిల్లల యొక్క డేటా ఆధారంగా వారి యొక్క తల్లుల డేటాను సేకరించి అందులో వారికి అర్హత ఉందా లేదా అని చెప్పి ఎంపిక చేసి అన్ని రకాలుగా అర్హతలు ఉన్న మహిళలకు మాత్రమే తల్లి వందనం పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరింది. అదేవిధంగా ఇప్పుడు తల్లి వందనం పథకం ఏ విధంగా మరి లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు వచ్చి పడ్డాయో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక ఈ పథకానికి మరి 6 దశల ధృవీకరణ అయితే పరిగణలోకి తీసుకోబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. గతంలో అన్నదాత సుఖీభవ కానివ్వండి, తల్లికి వందన పథకం కానివ్వండి, ఫ్రీ గ్యాస్ పథకం కానివ్వండి, వీటన్నిటికీ కూడా 6 దశల ధృవీకరణని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హతా ప్రమాణాల విషయానికి వస్తే 6 దశల ధృవీకరణ కిందకు మరి వెరిఫై అనేది చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం ఆల్రెడీ అధికారులను ఆదేశించడం, అధికారులు కసరత్తులు ప్రారంభించడం కూడా జరిగిపోయిందనమాట. ఈ పథకం ద్వారా 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరముల లోపుగా ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా నెలకి 1500 రూపాయలు చొప్పున, సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా 5 సంవత్సరాలకి గాను దగ్గర దగ్గర 80,000 రూపాయల వరకు మహిళల యొక్క ఖాతాలోకి జమ కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క పథకాన్ని కూడా అందుకోవటానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి దీనికి సంబంధించి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి మీరు వెరిఫై చేయించుకోవాలి. అంటే ఎవరికైతే ఆధార్ కార్డు ఈకేవైసీ ఎవరైతే చేయించుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఆధార్ కార్డుకి ఈకేవైసీతో పాటు మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటా ఆధారంగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఈ యొక్క హౌస్ హోల్డింగ్ డేటాలో నమోదు కాలేదో వారికి ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హత ఉన్నా సరే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఈరోజే మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ మీ యొక్క డేటా అనేది ఒకసారి చెక్ చేయించుకోండి. మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పి చెక్ చేయించుకోండి. దీంతో పాటు కూడా రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. మరి ఆల్రెడీ మనకి ఏపీలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందండి. మరి ఈ నేపథ్యంలో మరి మీ అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. రేషన్ కార్డు కూడా అర్హత ప్రమాణం కిందకు వస్తుందన్నమాట. ఈ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డుకి ఈకేవైసీ, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఉండాలి. ఈ డబ్బుని డిపిటి విధానం ద్వారా గవర్నమెంట్ వారి బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా గవర్నమెంట్ వారి డబ్బులు వేసినప్పుడు మీ అకౌంట్లోకి పడాలంటే కనుక మీకు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయి ఉండాలన్నమాట. దీంతో పాటుగా మరి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్లో లావాదేవీలు జరుగుతున్నాయా లేదా, మరి ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ అకౌంట్ మరి యాక్టివ్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అకౌంట్ని యాక్టివ్ చేసుకోవడానికి దాంట్లో ఒక 1000 రూపాయలు అలాగా డబ్బులు కూడా వేసుకు ఉంచుకోవడం వల్ల మీకు మరింత ఉపయోగకరంగా మరింత బెనిఫిట్ అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంచుకోవాలి. మరి మీ మొబైల్ నెంబర్ కూడా మంచిగా ఉండేలాగా చూసుకోవాలండి. మొబైల్ నెంబర్కి ఏ విధమైన ఓటీపీ వచ్చినా, ఏ విధమైన మెసేజ్ వచ్చినా కానీ మీకు తెలిసే విధంగా ఉండాలన్నమాట. ఒకవేళ గవర్నమెంట్ వారు డబ్బులు వేసిన తర్వాత మీరు కంగారు పడిపోతూ ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. మీ చేతిలో ఉన్న మొబైల్ ద్వారా, మెసేజ్ల ద్వారా మీరు తెలుసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మంచిగా పనిచేసే ఫోను, చక్కగా ఉండే సిమ్ని ఉంచుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే కనుక దీనికి సంబంధించి ఎవరైతే మహిళలు, పేద మహిళలు ఉన్నారో వారిని ఉద్దేశించి మాత్రమే ఒక పథకాలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా కనుక అర్హతలు చూసుకుంటే ఎవరైతే 300 యూనిట్ల కన్నా తక్కువ కరెంటు వినియోగిస్తూ ఉన్నారో వారికి మాత్రమే వస్తుందండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారికి, 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు వాడేవారికి, కారు 4 వీలర్ అంటే కారు కలిగి ఉన్న వారికి, అదేవిధంగా మీ యొక్క ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 మించకుండా ఉండాలండి. అదేవిధంగా మరి మీకు పెన్షన్ అనేది వస్తూ ఉండకూడదు అనమాట. పెన్షన్ వచ్చేవారికి కూడా ఈ యొక్క పథకాన్ని నుంచి తొలగించడం అయితే జరిగింది. రీసెంట్గా వచ్చిన అప్డేట్ అనమాట. ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది రాదనమాట. తల్లికి వందన పథకం ద్వారా వస్తుందా అంటే తల్లికి వందన పథకం తీసుకున్న వారి మహిళలకి ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుంది. తల్లికి వందన పథకం అనేది కేవలం పిల్లల యొక్క చదువుకి, పిల్లల కోసం తీసుకొచ్చిన పథకం అండి. కాబట్టి తల్లికి వందన పథకం తీసుకున్న వారికి కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ అర్హతలన్నీ మీకు ఉంటే కనుక మనకి సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఇప్పటికే అర్హుల ఎంపిక చేసే ప్రక్రియలో ఉందన్నమాట. ఇవన్నీ మనకి సైలెంట్గానే జరిగిపోతూ ఉంటాయండి. ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని ఎంపిక చేసి లిస్టులు అనేవి ఆల్రెడీ సచివాలయాల వద్దకు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మరి తల్లి వందన పథకాన్ని కూడా ఆ విధంగానే ఎంపిక చేయడం అయితే జరిగింది. మనం ఏమీ అప్లై చేసుకోవటం కానీ, మీ సేవాలకు వెళ్ళి అప్లై చేసుకోవటం, సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోవటం చేయలేదు కదా. మరి గవర్నమెంట్ వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం అయితే మనకి రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అదేవిధంగా వస్తాయండి. ఇప్పుడు కొంచెం దీనికి సంబంధించి మరి సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా ఎందుకు టైం ఇచ్చారంటే కనుక సెప్టెంబర్ నెలాఖరు వరకు కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనంతరం మరికొంతమంది అర్హులు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎంపికయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకాన్ని ప్రస్తుతానికి వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఎట్టకేలకు ఈ పథకం అయితే మాత్రం ఈ నెలలోనే ప్రారంభించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. ఇదండి వాళ్ళ వీడియో. వేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.